praveen kumar మృతిపై వస్తున్న ఆరోపణలపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. పాస్టర్ మృతిపై అన్ని కోణాల్లో దర్యాప్తు జరపాలని ఆదేశించారు. ఈ ఘటనపై రాష్ట్రం హోంమంత్రి అనిత తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ కు ఫోన్ చేసి ఘటనపై ఆరా తీశారు. ఘటన జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాలు, ఫుటేజీలను పరిశీలించాలని ఆదేశించారు.
అందరూ క్వైట్గా ఉండండి. చూడండి, ఇలాంటి యాక్సిడెంట్ ప్రపంచంలో ఒక్కటి జరిగి ఉండదు. ఇది యాక్సిడెంట్ కాదని హత్య అని పూర్తిగా నిర్ధారణ అయిపోయిందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒకటి, ఇక్కడ పోస్ట్ మార్టం చేసిన ఎవరు ఆయన హెడ్, ఆయన ఎందుకు రాలేదు? రాజుగారు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఏరి నన్ను లోపటికి పంపించి మీరు డాక్టర్ మాట్లాడతానని వెయిట్ చేసి బాడీని తీసుకెళ్ళి నన్నే మీరు మోసం చేస్తున్నారంటే ఇది కేవలం కుట్రపూరితమని నేను సుప్రీంకోర్టు వరకు వెళ్తాను, ఏపీ హైకోర్టులో ఫైల్ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక మనవి, దేవుడు క్షమించడు ఇది కానీ అన్యాయం జరిగితే. చంద్రబాబు నాయుడు గారు, లక్షల కోట్ల సంవత్సరాలు నరకం మీకు తప్పదు. దేవుడి గురించి మీకు తెలుసు కదా, దేవుడు సత్యం తెలుసు కదా మీకు. రెండోది, రెచ్చగొట్టే ప్రసంగాలకి మీరు ఎలా పర్మిషన్ ఇచ్చారు? సనాతన పేరుతో ఎందుకు రెచ్చగొట్టడం? ఆ తర్వాతే ఇది జరిగింది. అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తా, సెవెంటీ టూ అవర్స్ తర్వాత ఏం చేస్తానో మీరే చూస్తారు. ఇది పోస్ట్ మార్టంలో హత్యగా తేల్తేనే లక్షల కోట్ల మంది దేవుని బిడ్డలు శాంతిగా పడుకుంటారు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు, ఎక్కడ చంపారు, అన్నీ ఇప్పటికే టోటల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలి ఒక ముఖ్యమంత్రిగా. మీ హోమ్ మినిస్టర్ ఎవరో నాకు తెలియదు, ఆవిడ ఏం చేస్తుందో. మీరంతా బిజీగా ఉండి వాళ్ళ మీద కేసులు వీళ్ళ మీద కేసులు కక్ష సాధింపులు వద్దు. రాష్ట్రానికి ఒక్క పర్సెంట్ అభివృద్ధి కార్యక్రమాలు రావు. ప్రపంచంలో ఉన్నది రెండు వందల అరవై కోట్లు క్రైస్తవులు, నూట ఎనభై కోట్లు ముస్లింలు. కనుక అర్థం చేసుకోండి, నేను నోరిప్పి సత్యం చెప్పానా, ఎవ్వడి ఇన్వెస్ట్మెంట్ తేడు రాష్ట్రానికి. ప్రెసిడెంట్స్ రూల్ తేవాలా? మీరు ఇది సత్యాన్ని బయట పెడతారా? ఎందుకు సీసీటీవీ కెమెరా ఏది? ఎక్కడ పెట్టారు సీసీటీవీ కెమెరా? క్రైమ్ సీన్ ఏది? ప్రొటెక్ట్ చేశారా మీరు? ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్దే కదా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్దే కదా.
దేవుడు క్షమించడండి, నేను క్షమించనండి, కోట్లు ప్రజలు క్షమించరండి. ఎవరు చంపారు? యూపీ నుంచి తీసుకొచ్చారా? మహారాష్ట్ర నుంచి వచ్చారా? మన తెలుగువారు చంపారా? సీసీటీవీ కెమెరాలో ఒక చిన్న బిడ్డ మిస్ అయిపోతే సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి.
పగడాల ప్రవీణ్ కుమార్ గారు, పాస్టర్ గారు మొన్న నైట్ కొంతమూరు దగ్గర అనుమానాస్పదంగా మృతి చెందడం మనందరికీ కూడా తెలిసిందే. ప్రవీణ్ గారి మరణం అనేది చాలా బాధాకరమైన ఇష్యూ. అనుమానాస్పదంగా మృతి చెందారు అని చెప్పి పోలీసులు కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కొంతమంది చూసి ఇలా చనిపోయారని చెప్పగానే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కి వెంటనే వచ్చి ఇమీడియట్ గా బాడీని కూడా అక్కడ నుంచి తీసి చాలా ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నాం. దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నానండి. దీని మీద ఎటువంటి రాజకీయాలు కూడా దీని మీద పని చేయకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక పాస్టర్ గారి తాలూకా మృతికి సంబంధించిన ఇష్యూ. దీన్ని మేము చాలా క్లియర్ గా, క్లారిటీగా, క్లిస్టర్ క్లియర్ గా దీన్ని ఎంక్వైరీ చేయడానికి కూడా మేము సిద్ధపడ్డాం. ఒక కమిటీని కూడా మేము ఫామ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా అది ఏ రకంగా చనిపోయారు అన్నది కూడా ఈ నిజానిజాలు కూడా అతి త్వరలోనే మీ అందరి ముందుకు.
ఈరోజు.